2025 March నెలలో కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి సూర్య భగవానుడు సానుకూలంగా సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. ప్రభుత్వ సహాయం అందుకోగలుగుతారు. అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం ఉంది. కుజగ్రహము అనుకూలత వల్ల లాభసాటి ప్రయాణాలు చేస్తారు. భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకోగలుగుతారు. బుధగ్రహము సానుకూలంగా సంచరించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. గురువు అనుకూలంగా సంచరిస్తున్నారు కనుక ఈ కన్యారాశి వారికి సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. జన సంబంధాలు బాగా పెరుగుతాయి. సమయస్ఫూర్తితో మీరు చేసేటువంటి కార్యక్రమాలు మంచి గుర్తింపు తీసుకొస్తాయి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా మీరు పొందగలుగుతారు. షష్టమ భావంలో శనిగ్రహం అనుకూలంగా సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు విజయాలు సాధించుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే శుక్రుడు, కేతువు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ శుక్రుడు ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భంలో స్త్రీలతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కళారంగంలో పనిచేసే వారికి కాస్త ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కేతు గ్రహము మీకు బాగాలేదు కనుక, జన్మరాశిలోని కేతు ఉన్నాడు కనుక చాలా విషయాలు మిమ్మల్ని నిరాశపరుస్తాయి. చాలా ఆటంకాలు కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సప్తమ భావంలో రాహు సంచారం వల్ల అత్యాశ పరులతో మీరు కలిసి పనిచేయాల్సి ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సైతం మీకు సానుకూలంగా రాకుండా ఇబ్బందులు పెట్టే వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో ఈ కన్యారాశి వారు తప్పనిసరిగా శుక్రగ్రహాన్ని సానుకూలపరచుకోవడానికి లక్ష్మీదేవి పూజ నిర్వర్తించండి. కనకధార స్తోత్రం చదువుకోండి. నిత్య గణపతి ఆరాధన చేయండి. చాముండేశ్వరి అమ్మవారిని కానీ దుర్గాదేవి అమ్మవారిని కానీ దర్శించుకోండి. ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.